సీల, పేతురు ఇలా అపోస్తులు శిష్యులు, దాదాపు అందరు శిష్యులు అపోస్తులు అందరూ కూడా ఉపవాస ప్రార్థనలో నలిగిపోయారు, ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనం అపోస్తుల కార్యములు మనం చదువుతూ ఉంటే ఈనాడు ఎందుకు అంతంత అద్భుతాలు జరగటం లేదు అని మనల్ని మనం ప్రశ్నించుకోక తప్పదు. పది రోజులు ఏకపట్టుగా ఉపవాసం ఉండి ప్రార్థించి సువార్తను ప్రారంభించారు వాళ్ళు. అంతేకాదు, అడుగడుగునా ప్రార్థనలే, ప్రతి సమయంలోనూ ఉపవాసాలే. వారి ప్రార్థనలో ఒక్కోసారి భూమి కూడా కంపించేది. దూతలు దిగివచ్చేవారు. జైలు తలుపులు తెరుచుకున్నాయి, చేతుల బేడీలు కాళ్ల బేడీలు విడిపోయాయి. శత్రువుల గుండెల్లో భయాందోళనలు నిండుకున్నాయి. తర్వాత ఏం జరుగుతుందో, ఏం కొంప మునుగుతుందో అన్న భయంతో అపోస్తులకి ఎదురు చెప్పడానికి కూడా దమ్ము ఎవరికి సరిపోయేది కాదు. ఉపవాస ప్రార్థనలతో ప్రారంభమయ్యింది. అదే ప్రార్థనతో కొనసాగుతూ ఉన్న సేవను ఆటంకపరచడానికి ఎవరికి సాధ్యం కాలేదు. సైనికులు వచ్చి సంకెళ్ళు వేస్తే దూతలు వచ్చి వాటిని విప్పి ధైర్యపరిచి వెళ్ళు, ఈ జీవంతో కూడిన మాటలు చెప్పు అని మరీ పంపించేవారు. అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూడండి. ప్రభువే స్వయంగా ప్రత్యక్షమయ్యి పౌలు లాంటి వానితో మాట్లాడిన మాటలు చూడండి. నీవు భయపడకుండా మాట్లాడు, మౌనంగా మాత్రం ఉండొద్దు, నేను నీకు తోడయ్యున్నాను, నీకు ఏ హాని కలుగుటకు నీ మీదకు ఎవడూ రాడు. అపోస్తుల కార్యాలు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో చూడండి. ఇలా శిష్యులు చేసిన ప్రార్థనలు, శిష్యులు ఎదిగినటువంటి విధానాలు మనం చూడొచ్చు. ఇక అద్భుతాలకైతే అంతే లేదు. రోగులు కూడా అనేక రోగులను స్వస్థపరుస్తున్నారు, రోగులు స్వస్థపరచబడుతున్నారు, చనిపోయిన వారు కూడా బ్రతుకుతున్నారు, దెయ్యాలు కూడా కేక వేసి ఈ సువార్త సగమంతా కూడా ప్రజలకు ప్రకటించి మరీ పారిపోయేవి. ఇదంతా చూపరులకు అగమ్యగోచరంగా ఉంది. ఇది కళా నిజమా అనేటువంటి భ్రమ ఆనాటి ప్రజలకు పట్టుకుంది. మాంత్రికులు మారిపోయారు, పరిచర్యులు మారిపోయారు, క్రైస్తవులైపోతున్నారు. ఉన్నత పదవులలో ఉన్న ప్రభుత్వ అధికారులు కూడా మారిపోయి క్రైస్తవులైపోతున్నారు. ఇంత గొప్ప ప్రభావంతో క్రీస్తు వాక్యము మారుమోగిపోయింది. ఆనాటి అపోస్తులు ఆత్మదాహంతో బయలుదేరి ఆత్మపూర్ణంతో కూడిన ప్రసంగాలు చేయగా ప్రతి దినము బాప్తీసాలే, ప్రతిరోజు ప్రతిరోజు ప్రభురాత్రి భోజనాలే. కొద్ది సంవత్సరాలలోనే ఆనాటి ఆసియా అంతటా కూడా వాక్యం ప్రకటించబడింది. ఒక సువార్తికుడు సమరియా గ్రామానికి వెళ్ళి కొద్ది కాలంలోనే మొత్తం గ్రామాన్ని క్రీస్తు కొరకు మార్చేశాడు. కన్నీళ్లతో విత్తువాడు సంతోషంతో పంటను కోస్తాడు అనే మాట ఎంతైనా సత్యమే. కన్నీటితో చేసిన ఉపవాస ప్రార్థన వారిని ఎంత శక్తిమంతులుగా చేసింది, ఎంత శక్తిమంతులుగా మార్చింది, ఎంత ఆత్మపూర్ణులుగా మార్చింది, ఎంత ప్రయోజకుల్ని చేసింది. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం చదవండి, అద్భుతమైనటువంటి విషయం ఇది. అపోస్తులుడైన పేతురు ఆత్మల భారం కలిగి ఉపవాసం ఉండి ఒక ప్రక్క ప్రార్థన చేస్తుంటే, అదే సమయంలో ఇంకొక పక్క అన్యుడైనటువంటి కొర్నేలి తన బంధుమిత్ర కుటుంబ సమేతంగా ఆత్మల రక్షణకై నాలుగు రోజులు నాలుగు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించగా అన్యజనులలో కూడా ఆత్మరక్షణ ఆరంభమైంది. ఆనాటి నుంచి అన్యజనుల నుంచి కూడా దేవుని సంఘానికి వారసులైన వారు వస్తున్నారు. నమ్మలేనటువంటి ఆ అన్యజనులు ఆ రోజు మొదలుకొని రక్షించబడటం మొదలుపెట్టారు, రక్షించబడుతూ ఉన్నారు. సంఘం అభివృద్ధి చెందడానికి, రక్షణ పొందడానికి, సంఘాభివృద్ధి కోసం ఉపవాస ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో, సంఘంలో నుండి దేవుని ఆత్మ సేవకులను ఏలుటకు కూడా ఉపవాస ప్రార్థనలు అంతే ముఖ్యం. ప్రవక్తలు, బోధకులు, మొత్తం సంఘమంతా ఆనాడు ఉపవాసముండి ప్రార్థించగా పరిశుద్ధాత్మ దేవుడు పౌలును, బర్నబాను ప్రత్యేకమైన సేవకుని కొరకు వారిని ప్రత్యేకపరచమని సంఘంలో మాట్లాడాడు. అపోస్తుల కార్యాలు పదమూడు పదమూడు ప్రకారం ప్రభువారు చెప్పినట్లు కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందే గనుక కోత పనివారిని పంపమని కోత యజమానిని కోరి వేడుకునిడి అని మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఎనిమిదో వచనంలో చూస్తాం. ప్రభువారు అన్నట్లుగా ఈనాటి సంఘాల్లో ఆనాటి సంఘాల వలె ఉపవాసం ఉండి కోత పనివారిని ఇంకా విరివిగా పంపించమని ప్రార్థిస్తే దేవుని ఆత్మ తప్పకుండా అనేకులైన అపోస్తులను, ప్రవక్తలను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను కూడా పంపిస్తుంది. దేవుని రాజ్యము భూలోక రాజ్యాలన్నింటిలో కూడా స్థాపించబడి వ్యాపించాలంటే అమోఘమైన సాధన ఈ ఉపవాస ప్రార్థనే. మనం ప్రార్థన చేయకుండా దేవుడు ఏదీ చెయ్యలేడు. ఎంత మనం ఉపవాస ప్రార్థన చేస్తే అంత అద్భుతంగా మనము దేవుని చేత నడిపించబడతాం, మహాసంఘమై వర్ధిల్లుతాం, విస్తరిస్తాం. ఈ విషయాలను అర్థం చేసుకున్న తర్వాత, ఈ విషయాలు విన్న తర్వాత, ఏమీ చేతకాని అపోస్తులు, ఏమీ చేతకాని యేసుక్రీస్తు వారి శిష్యులు ఇంత ప్రభావంతో, ఇంత గుండె నిబ్బరంతో, ఇంత ఆత్మశక్తితో, ఇంత విరివిగా సువార్త ప్రకటన చేస్తూ దేవుని రాజ్యంలోకి అనేకులను రప్పిస్తూ ఉన్నప్పుడు వాటిని చూసి మనం ఏం నేర్చుకుంటున్నాం, ఏం అర్థం చేసుకుంటున్నాం, వారి వలె ఎందుకు ఉండకూడదని ఎందుకు అర్థం చేసుకోరు? దేవునికి సమర్పించుకో కఠినమైన ఉపవాసాలు తరచుగా చేస్తే బైబిల్లో ఉన్నటువంటి ప్రవక్తలు కానీ, బైబిల్లో ఉన్న దేవుని బిడ్డలు కానీ, అపోస్తులు కూడా ఘోరమైన ఉపవాస ప్రార్థనలు చేసిన వారే. వారిని గుర్తుంచుకోవాలి. ఆనాడు మొదటి శతాబ్దపు క్రైస్తవులు అలా ఉపవాసాలు చేసి అద్భుతంగా వాడబడ్డారు. పది రోజులు ఉపవాస ప్రార్థన చేశారు. తర్వాత పదే పదే ఉపవాస ప్రార్థనలు, చాలా ఫలితాలు వచ్చాయి, చాలా బలం పొందుకున్నారు. వేలకు వేలు ఆత్మలు రక్షించబడ్డాయి. క్రైస్తవులు ఉజ్జీవించబడి ఆత్మపూర్ణులై ఆనందభరితులై శక్తివంతులయ్యారు. తిరుగులేని అద్భుతాలు జరిగాయి. ప్రభునామము ఘనపరచబడింది. ఎంతకంటే మనకు కావాల్సిందేంటి? ఇలా అన్ని రాష్ట్రాలు, రాజ్యాలు, దేశాలు ప్రభువైన క్రీస్తుకు రాజ్యమై, ఏకరాజ్యమై, ఏకకంఠంతో ప్రభువుని స్తుతిస్తూ భూలోకమంతా పరలోకంగా మారిపోవాలనే కదా ప్రభు ఆశ. పరలోకమందున మీ చిత్తం నెరవేరునట్లు భూమి మీద నెరవేరునుగాక అనే నేర్పిన ప్రార్థనా భావం అలాంటిదే కదా.
ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలి అని ఆయన నిశ్చయించుచున్నాడు అని మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం సెలవిస్తుంది. ఇక్కడ దేవుని హృదయంలో ఉన్న గొప్ప ఆశయం అది. మొత్తం భూలోకంలో ఉన్న మనుషులందరూ కూడా మారాలి, మంచిగా బ్రతకాలి, అందరూ రక్షణ పొంది దేవుని పిల్లలవ్వాలి, అందరూ దేవుని రాజ్యంలో పాలిభాగస్తులుగా ఉండాలి, అందరూ మంచి మంచి దివ్యమైన అనుభవాలు కలిగి ఆనందించాలి. అందుకొరకే మీ అందరూ వారి కొరకు పట్టుదలతో ప్రార్థన చేయండి అన్నాడు. నీ ప్రార్థనలు నీ ఊహకు మించిన కార్యాలు చేస్తాయి. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా దయచేయు దేవుడు అని ఆయనకు ఒక బిరుదు కూడా ఉంది, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వాక్యం ప్రకారం. కాబట్టి నువ్వు అడుగు రాజ్యాలనే నీకు ఇస్తాడు, జనాంగాలను నువ్వు రక్షిస్తావు, భూదిగంతముల వరకు కూడా ఆయన ప్రపంచ దేశాలన్నీ నువ్వు ప్రభు కొరకు సంపాదిస్తావు. అంతా వెలుగే కాదు, వైరుధ్యం కూడా ఉంది. అంతా వెలుగులోనే కాదు, చీకటి ఉంది. భూమిని చీకటి కమ్ముతుంది, కటిక చీకటి జనములను కమ్ముతుంది, మూఢనమ్మకాల వైపు అజ్ఞానం వైపు లాగుతుంది. అటు చూడు, పాపము, మోసము, అన్యాయము, అక్రమము, శాపము, తాపము, ఘోరాలు, నేరాలు. ఇది ఒక పక్క నుంచి కారు మేఘాలుగా దట్టంగా భూమిని కంపించి చీకటిని కంపింపజేస్తున్నాయి. మరోపక్క దేవుని యొక్క కోపము, యుద్ధాలు, భూకంపాలు, తుఫానులు.